ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియా దేవుని బిడ్డలారా, బాగున్నారా? మేలుకోండి. ఈ పురాతన కాలంలో మరి దేవుని వాక్యాన్ని వినాలని, దేవుని వాక్యమిని మీరు ఆశీర్వదించబడాలని ప్రభు పేరట ప్రభు నామంలో ఆలోచిస్తూ ఉన్నాను. ప్రియరా, మరి మీ అందరికీ ప్రభుయేసు క్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి ఈ భయంకరమైన దుర్దినాలలో మరి మనము దేవుని సహవాసము కలిగి జీవించుట మనకెంతో మేలు, మనకెంతో దీవెన పిల్లరా. మరి మనము దీవించబడాలి, దేవుని చేత ఆదరించబడాలి, దేవుని చేత మనము ధైర్య ధైర్యపరచబడాలి అంటే మనము పిల్లరా దేవుని వాక్యమును వింటూ మన జీవితాన్ని దేవునికి సమర్పణ చేయాలి అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ గత కొన్ని దినాల నుండి, కొన్ని నెలల నుండి దేవుడిచ్చిన కృపను బట్టి మరి అపోస్తలుడైన పౌలు గారు మరి మొదటి తిమోతి రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఆరవ వచనం, సంతృప్తి కలిగిన దైవభక్తి, సంతృప్తి కలిగిన దైవభక్తి మనము కలిగి జీవించాలి అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మనల్ని మనము దేవునికి అర్పించుకొని, మనల్ని మనము దేవునికి సమర్పణ చేసుకొని దేవుని చిత్తానుసారమైన జీవితంలో మనము జీవించాలి అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రపంచంలో పిల్లరా, సంతృప్తి లేని జనము చాలామంది ఉన్నారు, చాలామంది జీవిస్తూ ఉన్నారు. ఎంత ఉన్నా సంతృప్తి ఉండదు, ఎంత తిన్నా సంతృప్తి ఉండదు, ఎంత పిల్లరా వారు పోగు చేసుకున్నా కూడా సంతృప్తి లేని బ్రతుకులో ఈ దినం మానవులు, ప్రజలు బ్రతుకుతూ ఉన్నారు. అందుకనే దేవుని వాక్యము దేవుడు నీతో మాట్లాడుతూ నిన్ను హెచ్చరిక చేస్తూ మాట్లాడుతున్నాడు. సంతృప్తి గల దైవభక్తి గొప్ప లాభ సాధనం అని అపోస్తలుడైన పౌలు గారి ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. బాబు, నాన్న, అమ్మా, రండి, దేవుని మాటలు వినండి, దేవుని వాక్యాన్ని వినండి. సంతృప్తి ఏడ దొరుకుతుంది అంటే దేవుని వాక్యము దగ్గరే దొరుకుతుంది. దేవుని వాక్యము దగ్గరే సంతృప్తి గల దైవభక్తిలో మనము జీవిస్తాము అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి సంతృప్తి గల దైవభక్తిలో మనము జీవించు వారముగా, మన జీవితాలు కొనసాగించు వారముగా మనం ఉండాలి అంటే మనల్ని మనము దేవునికి అర్పించుకోవాలి. మనల్ని మనము దేవునికి సమర్పణ చేసుకుని మనము బ్రతకాలి అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ ఘనత కలుగును గాక. కాబట్టి పిల్లరా, మనము దేవునిలో దేవునితో ఆత్మ సంబంధమైన జీవితాన్ని మనము కలిగి జీవించాలి. వాక్య సంబంధమైన జీవితాన్ని మనము కలిగి జీవించు వారముగా మనం ఉన్నప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరుస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఆదరిస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనము సంతృప్తి కలిగిన దైవభక్తి మనము కలిగి మనము జీవించాలి అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనము దేవుని చిత్తానుసారమైన జీవితంలో మనం జీవిస్తేనే సంతృప్తి గల దైవభక్తి మనలోకి వస్తుంది అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు పిల్లరా, మనము దేవునిలో ఆత్మ సంబంధమైన జీవితాన్ని మనము కలిగి జీవించు వారముగా మనం ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరిచి అభిషేకిస్తాడు. దేవుని కృప, దేవుని కాపుదల దేవుడు మన మీద ఉంచుతాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ ఘనత కలుగును గాక. ప్రభునందు పిల్లరా, మనము దేవుని సహవాసమును మనము కలిగి జీవించినప్పుడు దేవుడు మనల్ని బలపరుస్తాడు, దేవుడు మనలను ఆదరిస్తాడు. మనము ఆదరించబడాలి అంటే, సంతృప్తి గల దైవభక్తిలో మనము జీవించాలి అంటే పిల్లరా, మనము వాక్యానికి లోబడాలి. దేవుని చిత్తానికి మనము భయపడి లోక సంబంధమైనవి, శరీర సంబంధమైనవి మనం తీసివేసుకొని దేవుని చిత్తానుసారమైన జీవితంలో మనము జీవించు వారముగా మనం ఉండాలి. అప్పుడే పరిశుద్ధాత్మదేవుడు మనల్ని కనికరించి మనల్ని కాపాడుతాడు. మనల్ని కనికరించి పరిశుద్ధాత్మదేవుడు మనకు సహాయం చేస్తాడు. మనము సహాయము పొందుకునే వారముగా మనం ఉండాలి అంటే సంతృప్తి కలిగిన దైవభక్తి మనం కలిగి ఉండాలి. మా సంతృప్తి కలిగిన దైవభక్తి ఏంది అంటే లోకమును, లోకములో ఉన్న వాటిని విసర్జించి వాటిని తీసివేసుకొని దేవునికి లోబడి బ్రతుకుటయే సంతృప్తి కలిగిన దైవభక్తి. దేవునామానికి మహిమ ఘనత కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రభునందు పిల్లరా, దైవ గ్రంథంలో మనం గమనం చేస్తే లూకా రాసిన సువార్తలో పొట్టివాడైనటువంటి జక్కయ్య యేసును చూడగోరి పొట్టివాడైనందువలన జన సమూహములో చూడలేక యేసయ్య ఈ మార్గమునే వస్తున్నాడని ఎరిగి మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడండి. మేడి చెట్టు ఎక్కి కూర్చున్నటువంటి జక్కయ్యను దేవుడు చూచాడు. తన ఆసక్తిని బట్టి, అతనిలో ఉన్నటువంటి గొప్ప ఇంట్రెస్ట్ని బట్టి దేవుడు హృదయ వాంఛను ఎరిగిన దేవుడు అతని హృదయ వాంఛను ఎరిగాడు కాబట్టి అతను ఎక్కిన చెట్టు దగ్గరికి వచ్చి అంటున్నాడు, జక్కయ్య త్వరగా దిగిరమ్ము, దిగిరమ్ము. లేరా, యేసు క్రీస్తు వారు జక్కయ్య ఇంటికి వెళ్ళాడు. జక్కయ్య ఇంటికి వెళ్ళాడు. జక్కయ్యతో మాట్లాడాడు. జక్కయ్యకు తండ్రి అయిన దేవుని యొక్క చిత్తాన్ని ఎలా నడవాలి, ఎలా జీవించాలో వివరించాడు, బోధించాడు. అవన్నీ నా జక్కయ్య ఎలా ఎవరి దగ్గర అక్రమముగా తీసుకున్నాడో అవన్నీ తిరిగి రిటర్న్ ఇచ్చేసాడు, రిటర్న్ ఇచ్చేసాడు. ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు అండి. ఆయన మాట్లాడుతుండగానే అతనిలో పశ్చాత్తాపం వచ్చింది, మారు మనసు వచ్చేసిందండి. మనస్సు మార్చుకున్నాడు. చక్కని మాయా, అక్రమముగా ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకున్నానో వానికి తిరిగి నాలుగు అంతలు ఇచ్చేస్తాను. మొత్తం ఇచ్చేసాడండి. చేసి యేసయ్యతో మాట్లాడుతున్న మాట ఏం తెలుసా? నేను నిన్ను వెంబడిస్తానయ్యా, నేను నీతో వచ్చేస్తాను. ఎంత సంతృప్తి కలిగిన దైవభక్తి అండి. వాక్యం వింటున్నావు కానీ, వాక్యమును చదువుతున్నావు కానీ నీ జీవితంలో సంతృప్తి కలిగిన దైవభక్తి లేదు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎన్ని సంవత్సరాల నుంచి దేవుని మాటలు వింటున్నావు, దేవుని వాక్యాన్ని వింటున్నావు. ఎన్ని సంవత్సరములు ఎన్ని సంవత్సరముల నుండి ఏమండి వాక్యాన్ని చదువుతున్నావు. నీ క్రియలు మారలేదు, నీ మాట మారలేదు, నీ చూపు మారలేదు, నీ ప్రవర్తన మారలేదు, నీ తలంపులు మారలేదు, నీ ఉద్దేశాలు మారలేదు, నీ క్రియలు మారలేదు. అందువల్లే నీ జీవితంలో సంతృప్తి కలిగిన దైవభక్తిని నువ్వు కోల్పోతున్నావు, పోగొట్టుకుంటున్నావు. దేవునామానికి మహిమ ఘనత కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. సహోదరా సహోదరి, చేతులు జోడించి మనవి చేస్తున్నాను, సంతృప్తి గల దైవభక్తులకు రావాలి అంటే నువ్వు మొదటిగా యేసయ్యను చూడాలి, చూచే అనుభవాన్ని కలిగి ఉండాలి. ముందు ఆ ఇంట్రెస్ట్, ఆ ఆసక్తి నీలోకి రావాలి, నీకు రావాలి. జక్కయ్య దుర్మార్గుడే, జక్కయ్య అక్రమముగా సంపాదించిన వాడే, కానీ యేసును చూడగోరాడు. నీకు ఆ మనసు లేదు, నీకు ఆ ఉద్దేశం లేదు. ఎందాక లోకంలో తిరుగుతావు. కప్ప బావిలో పడి బావిలో ఉంటూ కప్ప అనుకునేదంట, ఇదే ప్రపంచం అనుకునేదంట, ఇదే లోకం అంతా అనుకునేదంట. అది ఉన్నది కా బావిలో ఉందని సంగతిని మర్చిపోతుంది. నువ్వు కూడా అదే పాపములో ఉంటూ, పాపములో జీవిస్తూ, పాపములో నీ జీవితాన్ని కొనసాగిస్తూ ఇదే ఇదే ప్రపంచం అనుకుంటున్నావు. పాపమనే బావిని విడిచిపెట్టి బయటికి రా, పాపమనే నూతిలో నుండి బయటికి పడు. అప్పుడే సంతృప్తి కలిగిన దైవ భక్తి నీవు కలిగి ఉంటావు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని నామానికి మహిమ ఘనత కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కప్పకి బావి ఎంత ఉంటుందండి? మహా ఉంటే ఐదు అడుగులు ఎడల్పు ఉంటుంది, లేదా పది అడుగులు ఎడల్పు ఉంటుంది. పెద్ద బావి అయితే ఏమండి ఒక పదిహేను ఇరవై అడుగులు ఎడల్పు ఉంటుంది. ఆ పదిహేను అడుగులు ఇరవై అడుగులు ఎడల్పే ప్రపంచం అనుకుంటే ఎలాగా? పాపము అంతవరకే ఉంటుంది, అదే మాధుర్యమని, ఆ పాపమే చాలా గొప్పదని నువ్వుంటే నీ జీవితంలో సంతృప్తి ఉండదు, సంతృప్తి ఉండదు. బయటికి రా, బయటికి రా, బయటికి రా. బయటకు వస్తే నువ్వు దీవించబడతా, బయటకు వస్తే నువ్వు ఆదరించబడతా, బయటకు వస్తే నువ్వు ఆశీర్వదించబడతావు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ ఘనత కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియులారా, సంతృప్తి కలిగిన దైవభక్తిలో నువ్వు జీవించాలి అంటే మా బాబు, నువ్వు దేవుని వాక్యమునకు లోబడి బ్రతకాలి. అప్పుడే సంతృప్తి వచ్చింది.
అప్పుడే నీ జీవితంలో దిద్దుబాటు వచ్చింది. జక్కయ్య అంతకుముందు వాక్యమే వినలా, దేవుని మాట వినలా, కాబట్టి దిద్దుబాటు రాలేదు, సంతృప్తి రాలేదు. అతను అనుకున్నాడు డబ్బు వల్లే సంతృప్తి అనుకున్నాడు, ఆస్తి వల్లే సంతృప్తి అనుకొని సంపాదించడం ప్రారంభించాడు. రూపాయి పన్ను కట్టాల్సి ఉంటే వాళ్ళ దగ్గర రెండు రూపాయలు వసూలు చేస్తున్నాడు, మూడు రూపాయలు వసూలు చేస్తున్నాడు, నాలుగు రూపాయలు వసూలు చేస్తున్నాడు. అక్రమముగా అక్రమంగా సంపాదిస్తున్నాడు. ఎంత భయంకరమా! డబ్బంతా కూడగట్టుకున్నాడండి, డబ్బంతా పోగు చేసుకున్నాడు. ఓ ఈ డబ్బు నాకు సంతృప్తినిచ్చిందని ఆశపడ్డాడు. కానీ ఆ మార్గమున నజరుడైన యేసు క్రీస్తు వారు వెళుతున్న సంగతిని తెలుసుకున్నాడు. డబ్బు ఆస్తి అంతా వదిలిపెట్టి ఆ యేసు ఎవరో నేను చూడాలి, ఆ యేసు క్రీస్తు వారు ఎవరో నేను చూడాలి ఆశ కలిగి ఆశ కలిగి ఏమండి, పొట్టివాడైనందున జనసమూహము కిక్కిరిచ్చినందున యేసును చూడలేకపోయాడు. నిరుత్సాహంతో ఇంటికి వెళ్ళలేదండి. ఎంత తెలివి వచ్చిందో అతనికి, ఎంత జ్ఞానం ఉందో కదా. గబగబగబ వెళ్ళి మేడు చెట్టు ఎక్కాడు ప్రయాసతో. కాలు జారుతున్నా ఎక్కలేని పరిస్థితి అతనికి వచ్చినా విడిచిపెట్టలా విడిచిపెట్టలా పాకుకుంటూ కొమ్మ ఎక్కుతున్నాడు, చెట్టు ఎక్కుతున్నాడు, ప్రయాసపడి ఎక్కుతున్నాడు. ఎంతమంది సహాయాన్ని అతను కోరాడో, ఎంతమంది సానుభూతి అతను పొందడానికి ప్రయత్నం చేశాడో, కానీ ఎక్కడ నిరుత్సాహపడి వెళ్ళిపోలేదండి. అతని ఆసక్తి యేసుక్రీస్తు వారిని అతని యొద్దకు తీసుకొచ్చింది. సంతృప్తి గల దైవభక్తి అతనిని యేసుక్రీస్తు వారిని తన ఇంటికి తీసుకువెళ్ళింది. ఎంత గొప్ప ఆత్మీయ అనుభవం! ఆసక్తి నీకు ఉండాలి. ఏదో ఆచారంగా పొయ్యిరాటం కాదు, అలవాటుగా పొయ్యిరాటం కాదు. ఆసక్తిని దేవుడు చూస్తాడు. నువ్వెంత ఆసక్తిగా ఉన్నావో, నువ్వెంత ఆసక్తిని కలిగి జీవిస్తున్నావో దేవుడు గమనిస్తూ ఉంటాడు. కారణం ఏంటంటే హృదయమును, హృదయ అంతరంగమును చూచే దేవుడు మన దేవుడు. జక్కయ్య హృదయము, హృదయ అంతరంగమును చూచాడు, అతని ఆసక్తిని చూచాడు చూచాడు కాబట్టే యేసయ్య అతని యొద్దకు వెళ్ళి, జక్కయ్య త్వరగా దిగిరమ్ము, నేను నీ ఇంట ఉండాలి, నీతో ఉండాలి. ఎంత గొప్ప ఆత్మీయ అనుభవం!
దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే జక్కయ్యతో ఆ మాట చెప్పాడో అన్నటువంటి ప్రజలందరూ సనుక్కోవడం ప్రారంభించారు, గొనుక్కోవడం ప్రారంభించారు. ఏమండి, పాపి అయినటువంటి జక్కయ్య ఇంటికి యేసయ్య వెళ్ళటం ఏంటి? బైబిల్లో చక్కని మాట, పాపును రక్షించుటకే మనిషి కుమారుడు లోకములో జన్మించాడు. మా బాబు, నీతిమంతులు ఎవరు లేరు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఆ మహిమను పొందుకోవటానికే అపొస్తలుడైన పౌలు గారి ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. సంతృప్తి కలిగిన దైవభక్తి, అబ్బా గొప్ప లాభ సాధన. జక్కయ్యకు డబ్బుంది, గుట్టలు గుట్టలుగా డబ్బు సంపాదించి అక్రమము సంపాదన ఎక్కువైపోయింది. అదే సంతృప్తి అనుకుని తను జీవించాలి. కానీ దానిలో డబ్బులు ఆస్తిలో సంతృప్తి లేదని ఎరిగిన వాడై యేసయ్యతో మాట్లాడుతున్నాడు, మొత్తం ఇచ్చేస్తున్నాయి. ఎంత గొప్ప ఆత్మీయ అనుభవం అండి. ఈ ఉదయ కాలంలో, ఈ పురాతన కాలంలో సహోదరా సహోదరి, నీవు కూడా ఆత్మ సంబంధమైన దేవుని కుమారుడిగా, ఆత్మ సంబంధమైన దేవుని కుమార్తెగా, ఆత్మ సంబంధమైన దేవుని కుటుంబముగా మీరు ఉండాలి అంటే వ్యర్థమైనవి తీసివేసుకోవాలి, పనికి మాలినవి తీసివేసుకోవాలి, శరీర సంబంధమైనవి తీసివేసుకోవాలి. ఏమండి, అన్ని తీసివేసుకుని ప్రభువా నీ కొరకు నేను ఆశ కలిగి ఉన్నానయ్యా, నిన్ను చూడాలని, నీ మాట వినాలని, నీ వాక్యమును చదవాలని, ప్రార్థన చేయాలని నేను ఆశ ఆశ కలిగి ఉన్నానయ్యా అని నువ్వు తీర్మానం చేసుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బలపరుస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీ స్థితిగతులు మార్చివేసి నీ సంతృప్తి కలిగిన దైవభక్తిని దేవుడిస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు నీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు చేతులు జోడించి మనవి చేస్తున్నాను, దేవుని వాక్యమును వినండి, దేవుని వాక్యమును చదవండి, దేవుని నామములో ప్రార్థన చేయండి, మీ స్థితిగతులు మార్చుకొని బయటికి రండి. కప్ప బయటకు వచ్చిన తర్వాత ప్రపంచంలో పిల్లరా తిరుగుతుంటే అమ్మో ఎంత ఉందా ప్రపంచం, బావే ప్రపంచం అనుకున్నాను, కాదు కాదు, పాపమే ప్రపంచం అనుకుంటున్నావా? లోక సంబంధమైన కార్యాలే ప్రపంచమని భ్రమించి బ్రతుకుతున్నావా? అవి విడిచిపెట్టి బయటికి రా, దేవుని వాక్యంలోకి రా, సత్యములోనికి, సర్వసత్యములోనికి రా.
దేవుని మాట విని నీ బ్రతుకు మార్చుకుంటే ప్రపంచం చాలా పెద్దది, ఏడు ఖండాలంత ప్రపంచం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నిన్ను ఏ ప్రాంతమునకైనా తీసుకెళ్తాడు, ఏ ప్రదేశానికైనా దేవుడు తీసుకెళ్ళి సంతృప్తి గల దైవభక్తిలో దేవుడు నిన్ను ఉంచుతాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు నేను ముగించబోతున్నాను. మా దేవుని వాక్యానికి లోబడదాం, దేవుని చిత్తానికి లోబడదాం. లోక సంబంధమైన పాపమును, శరీర సంబంధమైన పాపమును, సాతాను సంబంధమైన పాపమును మనం విడిచిపెట్టి యేసు ఎవరో నువ్వు చూడాలనే ఆసక్తి, ఆశ నీలో ఉంటే ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. సంతృప్తి గల దైవభక్తి గొప్ప లాభ సాధనముగా దేవుడు మార్చివేస్తాడు. దేవుని నామానికి మహిమ ఘనత కలుగునుగాక. గొప్ప లాభ సాధనం డబ్బు అనుకున్నాడు జక్కయ్య. కానీ యేసయ్య మాట్లాడిన తర్వాత, యేసయ్య జక్కయ్య అని పేరు పెట్టి పిలిచిన తర్వాత డబ్బు గొప్ప లాభ సాధనం అనుకోలేదు, దైవభక్తి గొప్ప లాభ సాధనం అనుకున్నాడు. అనుకుని అన్నీ విడిచిపెట్టాడు, అన్నీ వదిలిపెట్టేశాడు. ఎంత గొప్ప అద్భుతంగా జక్కయ్య జీవితం బ్రతుకు మార్చబడింది అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ప్రభునందు అమ్మా, ఇంకా లోకంలో ఎంతకాలం బాబు, ఇంకా లోకములో ఎంతకాలం, ఇంకా పాపములు ఎంతకాలం? పాపము లోకము నిన్ను భ్రష్టును చేస్తుంది, భ్రష్టును చేస్తుంది. నువ్వు ఐశ్వర్యవంతుడు కావాలి, ఆశీర్వాద ఆశీర్వాదమైనటువంటి దీవెనను పొందుకోవాలి అంటే పాప సంబంధమైన, శరీర సంబంధమైన వాటన్నిటిని విడిచిపెట్టి యేసుక్రీస్తు వారిని కలిగి, దేవుని సహవాసాన్ని కలిగి నువ్వు జీవించి ఆత్మీయ మేలు, ఆత్మీయ దీవెనలు పొంది సంతృప్తి గల దైవభక్తిలో నీ జీవితాన్ని కొనసాగించుకోవాలని ప్రభు పేరట ప్రభు నామంలో మనవి చేస్తున్నాను. అతి కృప, అతి సమాధానం దేవుడు నీకు అనుగ్రహించి దీవించి బలపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేద్దాం. కృపామయుడా, ప్రేమగల మా తండ్రి, ఇంతవరకు ఈ వాక్యము ద్వారా, ఈ మాటల ద్వారా మీరు మాతో మాట్లాడారు, అందుకే నీకు వందనాలయ్యా. మన వాక్యానికి నీరు కట్టండి, ఫలింపు దయచేయండి. జక్కయ్య బ్రతుకును మార్చిన దేవా, జకరియా స్థితిగతులు మార్చి సంతృప్తిని కలిగించిన దేవా, నీకే వందనాలు. మా ప్రియ శ్రోతలకు నాయన, అయ్యా మా ప్రియ మా ప్రియ యూట్యూబ్ కుటుంబ సభ్యులకు ప్రభువా, అట్టి జీవితాన్ని, అట్టి మనస్సును బిడ్డలకి మీరు దయచేయమని, మన వాక్య ప్రకారం జీవించి నడుచు నడిచినట్లుగా నీ బిడ్డలను బలపరచమని, తోడుగా ఉండమని, సహాయం చేయమని యేసు అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పిల్లరా, మరి పరిచర్య కొరకు, మరి సంఘాల కొరకు మీరు అందరూ ప్రార్థన చేయండి. మీకోసం మా అనుదిన ప్రార్థనలో మేము ప్రార్థన చేస్తున్నాం. మీ బిడ్డల కోసం మీరు ఆశీర్వాదకరంగా, మీరు దీవెనకరముగా ఉండాలని, మీరు ఆరోగ్యవంతులుగా ఉండాలని మేము మీ కొరకు రోజు ప్రార్థన చేస్తాం, రోజు ప్రార్థన చేస్తాం. మీరు కూడా ప్రార్థన చేయండి, ప్రార్థన చేసుకోండి. దేవుడు మిమ్మల్ని అత్యధికముగా ఆశీర్వదించి దీవిస్తాడు. పిల్లలు, ఇంకా మీరు దేవుని వాక్యమును విని బలపరచబడాలి అంటే, దేవుని వాక్యము చేత మీరు దీవించబడాలి అంటే రండి. మరి చీరాల్లో మాకు మూడు స్థలాల్లో చర్చిస్ ఉన్నాయి. మరి ఆరాధన ఆదివారం మూడు స్థలాల్లో జరుగుతుందండి. మరి మొదటి ఆరాధన ఐక్యనగర్ హౌసింగ్ కాలనీలో మరి ఆదివారం ఉదయం ఏడు గంటలకు అక్కడ ఆరాధన ప్రారంభించబడుతుంది. రండి, జీవము కలిగిన దేవుని మాటలు విని ఆత్మీయ మేలు ఆశీర్వాదాలు పొందాలని ప్రభువు పేరట ప్రభు నామములో మనవి చేస్తూ ఉన్నాను. అలాగే రెండో ఆరాధన రామాపురం బీచ్ రోడ్ అబ్దుల్ కలాం కాలనీలో ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు అక్కడ ఆరాధన ప్రారంభించబడుతుంది. ఆ పరిసర ప్రాంతంలో ఉన్నవారు అనేకులు రండి, దేవుని గురించిన మాటలు విని ఆశీర్వదించబడండి. అలాగే మూడో ఆరాధన మరి పేరాల పేరాల హై స్కూల్ దగ్గరలో ఆ మెయిన్ చర్చి ఉంది. రమేష్ పాష్ గారి చర్చి అంటే ఎవరైనా చెప్తారు. రండి, దేవుని మాటలు వినండి, గొప్ప ఆశీర్వాదాలు దీవెనలు మీరు పొందుకొని రాజ్యాన్ని, పరలోక రాజ్యానికి వారసులు కావాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తూ ఉన్నాను. పిల్లరా, మరి మా సంఘాల కొరకు, పరిచర్య కొరకు మీరందరూ ప్రార్థన చేయండి. సంఘాలు పరిచర్య దేవుడు దీవించి ఆయన కృపలో బలపరిచి ఆశీర్వదించినట్లుగా అందరి ప్రార్థనలో మీరందరూ కూడా గుర్తుపెట్టుకొని ప్రార్థన చేయాలని, దేవుని సన్నిధిలో మీరు బలపరచబడి సంతృప్తి భయ దైవభక్తులు జీవించాలని ప్రభు పేరట మనవి చేస్తూ మరి దేవుడు మిమ్మల్ని దీవించి ఆదరించి ఆశీర్వదించును కాక. తండ్రి దయ, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సంబంధం ప్రార్థించిన ప్రతి అంశమునకును, ఎత్తబడిన వాక్యమునకును, సంఘాలకును, పరిచర్యకును, యూట్యూబ్ కుటుంబీకులందరికీ ఆయన రాకడ వరకు తోడే నడిపించి దీవించి సంరక్షించి ఆశీర్వదించి బలపరచును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.